Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇంకా చాలా మంది ఏంటంటే విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, మంచి విత్తనాలు, పువ్వులు విత్తనాలు కావాలి, కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అవన్నీ కావాలనుకుంటున్నారు కదా. ఈ రోజు మన వీడియో దాని గురించి, విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి మంచి విత్తనాలని. నాకు రాయల్ గార్డెన్స్ కుమారి గారు విత్తనాలు పంపించారన్నమాట. ఇది వీటిని ఇందులో ఏమున్నాయో మీకు చూపిస్తూ మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవడానికి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఆవిడ దగ్గర మొత్తం 55 రకాల విత్తనాలు ఉన్నాయంటండి. అందులో కాయగూరల విత్తనాలు కూడా ఉన్నాయి. అదే విధంగా క్రేపర్ వెరైటీస్ ఉంటాయి, లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి, and flower seeds, main flower seeds, మంచి మంచి వెరైటీ ఫ్లవర్ సీడ్స్ కూడా ఉన్నాయంట. మరి ఇందులో ఏమేమి ఉన్నాయో నాకు కూడా తెలీదు. ఇది ఇప్పి ఇందులో ఏమున్నాయో మనం చూద్దామండి. ఇదిగోండి, ఇదేమో రెడ్ బెండ, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, ఇది వచ్చి గ్రీన్ చిల్లీ లాంగ్ వెరైటీ, ఇది వచ్చి రెడ్ తోటకూర, ఇవి గోరుచిక్కుడు. గోరుచిక్కుడు చాలా మందికి దొరకవు, ఈవిడ దగ్గర ఉన్నాయి గోరుచిక్కుడు కూడా ఉన్నాయి. ఇది లాంగ్ సొర, ఇవి gazania seeds, flower seeds gazania. ఇది రెడ్ గోంగూర సీడ్స్ అనుకుంటాను, కొన్ని ఇలా పడ్డాయి. ఇవి టొమాటో, ఇవి లాంగ్ కాకర, ఇది పెరుగు తోటకూర, ఇవి వచ్చి జినియా సీడ్స్, ఇవి గోంగూర సీడ్స్, మళ్ళీ ఎర్ర గోంగూర కూడా ఉంది. గాలి విపరీతంగా ఉంది ఈరోజు. ఇవి మటుకు పేరు లేవు, ఇవి కూడా ఫ్లవర్ సీడ్స్ అనుకుంటున్నాను నేను. ఇవి గ్రీన్ లాంగ్ బీన్స్, ఇవి గుత్తి బీర. గుత్తి బీర కూడా చాలా మంది దగ్గర దొరకవు ఫ్రెండ్స్. గుత్తి బీర సీడ్స్ కూడా ఉన్నాయి మన కుమారి గారి దగ్గర.
ఇవి గ్రీన్ బ్రింజల్ సీడ్స్. ఈ సీడ్స్ అయితే నాకు పంపించారండి. ఈ సీడ్స్ కావాల్సిన వాళ్ళ కోసం నేనైతే మీకు నెంబర్ స్క్రీన్ మీద కనపడేలాగా చేస్తున్నాను. స్క్రోల్ అవుతుంది నెంబరు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే ఆమె మీకు రియాక్ట్ అవుతారు. కావాల్సిన వాళ్ళు ఈ సీడ్స్ కూడా తెప్పించుకోండి. ఎందుకంటే ఇది గార్డెనింగ్ మంత్, మన గార్డెనింగ్ స్టార్ట్ అయింది కాబట్టి చక్కగా మీ గార్డెన్లో మన కుమారి గారి సీడ్స్ మంచిగా జర్మినేట్ అయ్యి మీ గార్డెన్ కళకళలాడుతూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. రేపు వచ్చే వీడియో చాలా స్పెషల్ వీడియో మనది 11 o'clock release అవుతుంది. అందరూ తప్పకుండా ఆ వీడియో కోసం కూడా ఎదురు చూడండి. మరి ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎందుకంటే విత్తనాలు అందరికీ కావాలి, సోర్స్ అనేది తెలియాలి కాబట్టి. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమారి గారు, మాకు ఇంత మంచి సీడ్స్ మీరు పంపించినందుకు మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.